ఈరోజు మా డే 5 journey. మేము ఈరోజు శ్రీకాకుళం నుంచి పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. We are so excited. Thank you all.
Friends, మా journey వీడియోలో ఇప్పుడైతే మేము పూరి వెళ్తున్నామండి. ఇంకా పూరి ఆ జగన్నాథ స్వామిని దర్శించుకున్న తర్వాత మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి, మీకే తెలుస్తుంది. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అందరం కూడా అలా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. మా journey కూడా చాలా బాగా చక్కగా అయ్యిందండి. ఎలాంటి ఆటంకాలు ఎక్కడా లేవు. ఇంకైతే మేమైతే ఇక్కడ పూరి వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ అన్నీ కూడా ఇలా ఒక ఖాళీ ప్లేస్ అయితే ఉంది అనమాట. అక్కడ పార్కింగ్ చేసుకొని మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా మాకు లైన్లో నించునేసరికి 2 అవర్స్ పట్టేసిందండి లైను. అంతా బాగానే ఉందండి, లైన్ అంతా కూడా చక్కగా అయింది. కాకపోతే దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి అయితే మనకి చాలా ఇబ్బంది అయిపోతుంది. లైన్లు అన్నీ కూడా ఒకేసారి వదిలేస్తారు. ఇంకా ఒకరి మీద ఒకరు పడిపోతూ చేస్తూ ఉంటారనమాట. ఇంకక్కడ మాకు చాలా ఇబ్బంది అనిపించింది. అంతా బాగుంది కదా లైను, దేవుడి దగ్గర దాకా కూడా మనకి లైన్ లాగా పెడితేనే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ వాళ్ళ సాంప్రదాయం ఏంటో తెలియదు, ప్రతి ఒక్కరు కూడా అదే కంప్లైంట్ అనమాట. అంటే దగ్గరికి వచ్చేసరికి ఒకేసారి వదిలేస్తారు. ఇంకా ఒకరి మీద ఒకరు పడిపోతూ మనకి దేవుడి దర్శనం అయితే చేసుకోవాలి. మనకి నొక్కేస్తారు, చిన్నపిల్లలు కానీ ముసలోళ్ళు వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడాలన్నమాట. మాకు అదొక్కటే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఇంకా దర్శనం అయితే చక్కగా చేసుకునే తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసామండి. మీలో ఎంతమందికి ఇలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే అక్కడ వరకు లైన్ బాగా తీసుకొచ్చారు, అక్కడ వదిలేశారంటే వాళ్ళ సాంప్రదాయం ఏదో ఉండి ఉంటుంది కదా అక్కడ గుడికి సంబంధించింది. ఇంకా మేము అలా అనుకొని ఇంకా వచ్చేసామన్నమాట. నేనైతే సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం కూడా సేమ్ నాకు ఇలా అనిపించింది. ఇంకా సెకండ్ టైం కూడా సేమ్ ఇలాగే అయిపోయిందనమాట. ఇంకా మొబైల్స్ అయితే లోపలికైతే రానివ్వరు కదా, ఇంకా బయట కౌంటర్లో అయితే పెట్టేసామన్నమాట. ఇంకా బయట పెట్టేసి నేను బయట వరకే వీడియోస్ అయితే తీసానండి, ఇంకా లోపలికైతే తీయలేదు. ఇంకా మీకు షేర్ చేయడానికి నాకు అవ్వలేదన్నమాట. తెలిసిందే కదా అందరికీ, మొబైల్స్ అయితే లోపలికైతే రానివ్వరు, ఇంకా అందువల్లనండి. మీలో ఎంతమంది పూరి జగన్నాథ స్వామి టెంపుల్ చూసారు, మీ అనుభవం ఏంటనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దర్శనం అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. చూడండి ఇక్కడ బీచ్ చాలా బాగుంది కదా. ఇంక మొత్తం అంతగా వ్యాపారస్తులు అయితే ఉన్నారనమాట. ఫుల్గా బీచ్ అంతా కూడా నిండిపోయి ఉంది. ఇంకా మేమైతే ఆగలేదండి, ఇంకా journey స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ అయితే మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది చూసేసేయండి. మా journey అంతా కూడా చాలా చక్కగా అయ్యిందండి.
ఇప్పుడు పూరి నుండి konark వచ్చాం సైట్ సీయింగ్.
ఇంకా మేము పూరి నుంచి konark అయితే వచ్చేసాం కదా. ఇంకా konark టెంపుల్ అనేది వీడియో నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్తో మీకు ఇస్తానండి. konark టెంపుల్ అయితే చాలా బాగుంది. సూర్యభగవాన్ టెంపుల్ అనమాట. అంటే సూర్యకిరణాలు అయితే మనకి డైరెక్ట్గా ఆ టెంపుల్లో అయితే పడతాయంట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. ఈ టెంపుల్లో నైట్ టైం అయితే ఫుల్ లైటింగ్తో చాలా అందంగా అయితే కనిపిస్తుంది. మార్నింగ్ టైం అయితే అంటే ఆ టెంపుల్ అంతా కూడా ఒక రథ ఆకారంలో ఉంటుంది. ఆ రథం ఆకారంలో ఆ రథము ఎలా ఉంది ఏంటనేది మార్నింగ్ టైం అయితే మనకి క్లియర్గా ఉంటుంది. అదే నైట్ టైం అయితే ఫుల్ లైటింగ్స్తో చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి సాయంత్రం అయిపోయిందండి, 5:30 అలా అయిపోయింది. అప్పటికే లైట్లు అవన్నీ వేస్తారు. చూడండి ఇక్కడ గార్డెన్ అది ఎంత బాగుందో, అందంగా పువ్వులు చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇంకా అప్పుడే లైట్స్ అన్నీ వేయడం వల్ల టెంపుల్ కూడా చాలా అందంగా కనిపించింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు మట్టుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఫుల్గా నేను ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. Thank you for watching. Bye.